తెలంగాణ సింహానికి శివారెడ్డి గారు, తెలంగాణ సింహానికి నమస్తే.
నమస్తే మహేంద్ర, నమస్తే.
శివారెడ్డి గారు, నాతో పని పడిందని ఫోన్ చేశారు.
అవును మహేంద్ర, నువ్వు ఒకరిని ఆ పైలోకానికి పంపించాలి.
ఎవరు చెప్పు శివారెడ్డి, వాడి తల నరికి నీ గుమ్మానికి ఏలాడదీస్తాను.
మహేంద్ర, రాజా అనే, మహేంద్ర విను, రాజా అనే ఒక కుర్ర డాక్టర్ నా పైకి ఈ ఎలక్షన్ లో పోటీగా నిలబడుతున్నాడు. వాడి అంతు చూడాలి.
రాజా, ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది.
వీడు పేద ప్రజల గుండెల్లో ఆరాధ దైవంగా కొనసాగుతుండు. వీడు గాని నాపై పోటీకి నిలబడితే నా రాజకీయ భవిష్యత్తు, నా డబ్బు, నా పరపతి అంతా అంతా సర్వనాశనం మహేంద్ర.
ఇదంతా నేను చూసుకుంటాను. నీ పనిలో నీ ఉండు.
రాజా, రేపు జరగబోయే ఈ ఎలక్షన్లో మీ కుర్రాళ్లను 100 మందిని పంపించు. రిగ్గింగ్ చేసైనా నేను అతి అతి భారీ మెజారిటీతో గెలిచేటట్టు, భారీ మెజారిటీతో గెలిచేటట్టు నువ్వు చూడాలి. దానికోసం ఎంత డబ్బైనా, ఎంత డబ్బైనా నేను ఈ మహేంద్రుడికి ఇస్తా.
శివారెడ్డి, నువ్వు గెలిచి సీఎం అయిన తర్వాత నాకు హోమ్ మినిస్టర్ పదవి ఇస్తే చాలు.
మహేంద్ర, ఈ డీల్కి, నువ్వు కుదుర్చుకున్న ఒప్పందానికి, నువ్వు చేసిన ఒప్పందానికి నేను సిద్ధం.
శివారెడ్డి, నీ పనిలో నీ ఉండు, ఇదంతా నేను చూసుకుంటాను.
<laughs> చాలు మహేంద్ర, కానీ ఒక్క నిమిషం. రేపు ఆ డాక్టర్ రాజా గారి హత్యలో, ఎందుకంటే ఈ ఎలక్షన్లో నేను గాని భారీ మెజారిటీతో గెలిస్తే సీఎం, సీఎం, సీఎం అయ్యబోయే క్యాండిడేట్ని. అది గుర్తుంచుకో, అది గుర్తుంచుకో మహేంద్ర. నా పేరు మాత్రం ఎక్కడికి, ఎక్కడికి బయటకి రాకూడదు మిత్రమా.
శివారెడ్డి, ఇదంతా నేను చూసుకుంటాను, నువ్వు శాంతంగా నిద్రపో.
మహేంద్ర, ఈ ధైర్యం చాలు నాకు, ఈ ధైర్యం చాలు. ఈ రాష్ట్రాన్ని ఏలి నువ్వు, నేను, నువ్వు హోమ్, నేను సీఎం. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఏలుదాం. అంతవరకు మన డాన్సర్, మన డాన్సర్ కోమలితో విందు చేయి మహేంద్ర.
ఓకే శివారెడ్డి, ఆడగాలి తగిలి చాలా రోజులైంది నాకు.
ఏ కోమలి, కోమలి! మహేంద్రుడు, ఈ ఇంద్రలోకానికే మహేంద్రుడు. మనకు కావలసిన వాడు బావ వరుస అయినోడు. నువ్వు ఆయనను కనువిందు, నీ విందు, కనువిందుతో ఆనందపరచు. ఓకే మహేంద్ర, ఎంజాయ్.